చర్చిలో ఒక బాలిక మరణించడం స్థానికంగా కలకలం రేపింది. బాలిక ముఖానికి చున్ని చుట్టి నోట్లో గుడ్డలు కుక్కిన ఆనవాళ్లు ఉన్నాయని స్థానికులు చెబుతున్నారు. బాలికకు గాలి సోకిందని చర్చికి తీసుకువెళితే నయమవుతుందని ఆమె తల్లి అమ్మమ్మ చర్చికి తీసుకువెళ్లినట్లు తెలుస్తోంది. అయితే తనకు తెలియకుండానే తన కూతురుని చర్చికి తీసుకెళ్లారని బాలిక తండ్రి ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై పోలీసులు బాలిక తల్లి అమ్మమ్మను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు సమాచారం.
అయిపోయింది కదా చర్చ్. మరి ఇలాగ ఉండకూడదు. ఆవిడెవరు? ఆవిడెవరమ్మా? లేపండి, లేపండి. ఎందుకు వచ్చారు? ప్రేయర్కే కదా, అయిపోయింది కదా, వెళ్ళండి.
వెళ్ళిపోతున్నారు ఆల్రెడీ.
అమ్మా మీరంతా వెళ్ళండి అమ్మా, అయిపోయింది కదా. లేగమ్మా, లేగండి. ఏం పేరమ్మా నీ పేరు తల్లి? అమ్మా నీ పేరు? అంటే పేర్లు ఉంటాయి కదమ్మా, మీకు పేర్లు లేవా? అమ్మా మీరు పదండి అమ్మా, చర్చ అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి. ఎక్కడ బ్యాగులు ఎక్కడ ఉన్నాయమ్మా? అమ్మా లేపమ్మా, లేపండి.